ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ ఊరికి నేను చెప్తున్నాను ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకోటి సార్ చెప్తున్నాను. నేను వచ్చిన తర్వాత గుడ్లు ఇప్పి కొడతాను లేకపోతే సప్త సముద్రాలు అని అంటున్నారండి ఆయన. అసలు ఈ వీళ్ళు ఇంకా ఫోర్ ఇయర్స్ ఉందండి వీళ్ళకి. అసలు ఆ కూటమి ప్రభుత్వానికి ఇంకా టైం ఉందన్న ఆయనకు ఆలోచన లేదనేసి మామూలుగా ప్రజలు అనుకునేట అనమాట. అది ఇదేంటి ఆయన వచ్చే ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత వీళ్ళు రెడీ చే వీళ్ళ చేతిలో ఉంది ప్రభుత్వం, అది ఎలా మర్చిపోయారు చిన్న లాజిక్ అని ఇబ్బందిగా ఉందండి.
మొన్నటి వరకు నూట డెబ్బై స్థానాలు నావే అన్నారు సంవత్సరం క్రితం వరకు. ఇప్పుడు మళ్ళీ మేము వచ్చేస్తున్నాము అని అంటున్నారు. సో అది వారి భావుకత, దాని గురించి మనం కామెంట్ చేయలేము.
అవునండి. అంటే
ఎందుకంటే ఆయన ఆయన పోగొట్టింది, ఆయన రేపు రావాలి అన్నా కూడా ప్రజల మద్దతు అవసరం. సో ప్రజల మద్దతు ఎవరుంటే వాళ్ళకే ఉంటుంది తప్ప ఆయన నేను ఉండిపోతాను అన్నప్పుడు ఉండలేదు, నేను ఆయన వచ్చేస్తున్నాను అన్నప్పుడు ఆయన రావాలా లేదా అన్నదే నిర్ణయించవలసింది ప్రజలు.
అవునండి. ప్రతి అవునండి.
నాకు తెలిసి డెఫినెట్గా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఆల్మోస్ట్ సజావుగానే చేస్తున్నారు.
అవునండి.
రేపు బస్సులు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేస్తున్నారు. వచ్చే నెల రెండవ తారీఖు అన్నదాత సుఖీభవ అన్న కార్యక్రమంలో తొలి విడత ఏడు వేల రూపాయలు కూడా జమ చేస్తున్నారు.
అవునండి.
సో అన్నీ జరుగుతున్నాయి. సో పీపుల్ are happy కాబట్టి సో ఆయన కలలు కంటున్న వచ్చేస్తున్నాను అన్నదే సాధ్యం కాదనే నా వ్యక్తిగత అభిప్రాయం.
అవునండి. అవును. నాకేం అనిపిస్తుంది అంటే ఆయన అనుకుంటున్నారు కానీ ఎవరు సలహాలు ఎందుకు ఇవ్వట్లేదు, కాదండి మీరు చేసే తప్పులండి, ఇలా పర్యటనలు చేస్తున్నారు, ఎవరిని పలకరించాలో ఎవరిని పలకరించకూడదో మీకు తెలియట్లేదని ఎవరిని చెప్పట్లేదు ఏంటి అనిపిస్తుంది. ఆయన అభిమానులు అడుగుతుంటే చెప్తుంటారు వాళ్ళు పబ్లిక్ టాక్లో, ఆయన చేసేది పొరపాటు అని అంటుంటారు వీళ్ళు ఈ కార్యకర్తలు కానీ వాళ్ళ అభిమానులు. పలకరించేప్పుడు పరామర్శకు వెళ్ళొచ్చండి, కానీ ఎవరిని పరామర్శిస్తున్నారు ఏంటి అని కూడా చూసుకోవాలి కదా ఆయన.
అదే అది ఏంటంటే he's catering to the masses ఏమో. ఎందుకంటే వాళ్ళు చాలా బ్యాక్గ్రౌండ్, చాలా బ్యాడ్ బ్యాక్గ్రౌండ్. ఏది మీరు అనేది ఆ బాపట్ల దగ్గర ఎక్కడో ఈవ్టీ ఈవ్ టీజర్స్ వీళ్ళందరినీ మరి తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసుల మీద దాడి చేసినప్పుడు సో కొన్ని కొన్ని it's an aberration.
అవునండి, పరామర్శించడానికి వెళ్ళాము. అవునండి. అవునండి.
మరి చివరిలో అతను నాలుక కరుచుకుని వాళ్ళ తల్లిదండ్రులను కలిసి అసలు కేడీగాళ్ళని కలవకుండా వచ్చేసినట్టు చూశాను నేను.
అవును, కరెక్టే.
సో ఆఖరి నిమిషంలో కొంత జ్ఞానోదయం అయినట్టుగా అనిపించింది నాకు. మంచిదే, మా ఎమ్మెల్యే గారికి జ్ఞానోదయం అయినందుకు సంతోషించాలి.
అవునండి. ఇంకా అమెరికా పర్యటన చేశారు సార్ మీరు, ఎలా ఉంది సార్ అమెరికా మొత్తం మన తెలుగు వాళ్ళందరూ సంతో అంటే ఈ కూటమి ప్రభుత్వం రావడం, జగన్ గారు ఓడిపోవడం, అక్కడ ఉన్న ప్రజలందరూ.
అంటే జగన్ గారు ఓడిపోవటం అనేది నేను is my నాకు ఈ స్థానంలో ఉన్నంత వరకు పార్టీలకి అతీతంగా ఉండవలసిన బాధ్యత ఉంది.
ఓకే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా okay, one of the M L A from Pulivendula. So కాబట్టి వ్యక్తిగతంగా నేను కామెంట్స్ చేయను.
చేయరు.
ఆయన పోయినందుకు హ్యాపీగా ఉన్నారు అని నేను మాట్లాడకూడదు. బట్ ఈ ప్రభుత్వం వచ్చినందుకు సంతోషంగా ఉన్నారు. At least ninety nine point nine percent of the people whom I met ఈ కూటమి ప్రభుత్వం వచ్చినందుకు, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందుకు వాళ్ళు అత్యంత ఆనందంగా ఉన్నారని చెప్పగలను.
సంతోషం. అంటే ఒక ఇవి చూస్తుంటే అండి వైసీపీలో ఒక అంటే మరి డిప్యూటీ స్పీకర్ చెప్పచ్చు లేదు కానీ నేను నేను అబ్జర్వ్ చేసింది అమర్నాథ్ అని ఒక ఆయన ఉన్నారండి. అదే కోడిగుడ్డు అదే చెప్తుంటారండి ఆయన, పరిశ్రమల శాఖ ఉన్నప్పుడు చెప్పారు ఆయన. సింగపూర్ ఎందుకు వెళ్ళారు, ఏడు రోజులు ఆరు రోజులు ఎందుకు, ఒక రోజులు తేల్చేయచ్చు కదా, చేసేది ఏమి ఉండదని అలా అంటున్నారండి ఆయన. అంటే మరి డిప్యూటీ స్పీకర్గా మరి అనొచ్చో, మీరు వివరణ ఇవ్వచ్చో లేదో నాకు తెలియదు కానీ
నేను ఇది జనరల్ ఇష్యూ. ఒక ముఖ్యమంత్రి గారు పెట్టుబడుల కోసం అక్కడ ఉన్న ప్రగతి చూడటానికి, ఎందుకంటే ఆయన మరి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందో, ఇప్పుడు ఒక కొత్త నగరాన్ని మళ్ళీ ఇక్కడ నిర్మిస్తున్నారు కాబట్టి మరి ఈ సందర్భంగా పెట్టుబడులు తీసుకురావటానికి అట్ the same time, ఎందుకంటే అక్కడ సింగపూర్లో పెద్ద పెద్ద ఫండ్స్ ఉన్నాయి. సో ఆ ఫండ్ల నుంచి పెట్టుబడి స్థిరపడిన ఎన్ఆర్ఐలు కూడా ఎక్కువ మంది ఉద్యోగస్తులే ఉంటారు అక్కడ. అమెరికాలో లాగా బిలియనీర్లు అయ్యే వాళ్ళు సింగపూర్లో ఎక్కువ మంది ఉండరు. అమెరికాలో మన వాళ్ళు చాలామంది బిలియనీర్లు అయ్యారు. లేకపోయినా అక్కడ మేధా సంపత్తి ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడికి వస్తే మేము సపోర్ట్ చేస్తాము, మీరు పరిశ్రమలు భారీ పరిశ్రమలు కాకపోవచ్చు, ఏదో పరిశ్రమలు పెట్టాలి. అలాగే అక్కడ ప్లానింగ్ లేటెస్ట్ ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో సింగపూర్ ఏ రకంగా అభివృద్ధి చెందింది, ఆ డ్రైనేజ్ సిస్టమ్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి నారాయణ గారు కూడా, నారాయణ గారు వెళ్ళి వెళ్ళారు, ఆయన పెట్టుబడుల కోసం కాదు కదా, ఆయన మున్సిపల్ శాఖ మంత్రి. సో ఆ యాంగిల్లో కూడా అధ్యయనం చేయటానికి, సో IT యాంగిల్లో అధ్యయనం చేయటానికి లోకేష్ గారు ఇలాగా, సో ఒక టీము ఒక స్ట్రాటజీతో ఒక మహానగరం నిర్మాణంలో ఉంది కాబట్టి సింగపూర్ అనేది it's a town country, it's a city based country. So అది చూడటం అనేది మళ్ళీ అన్ని శాఖలు సమన్వయంతో వెళ్ళారు.
అవునండి.
సో కాబట్టి నాలుగైదు రోజులు పడుతుంది. వెళ్ళొచ్చాము, ఏదో ముట్టుకుని వచ్చాము, నువ్వు చెప్పలేదు కదా ఏం చేయాలని చెప్పేలోపు వెళ్ళొచ్చి టైప్ కాదు. ఈయన సమగ్రంగా ఐదు రోజులు అనేది డెఫినెట్గా ఒక చోటకి వెళ్ళి సంపూర్ణంగా అధ్యయనం చేసి రకరకాల మంది వ్యక్తుల్ని కలిసి రావాలి అంటే ఆ మాత్రం సమయం పడుతుంది.
సరే, కామెంట్ ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఒక రోజులో వస్తే ఐదు రోజులు ఎందుకు లేరని అదే అమర్నాథ్ గారు అని ఉండేవారేమో, నాకు తెలియదు.
ఓ అలా అంటారా? ఒక రోజులో వచ్చేస్తే ఐదు ఇదే ఒక రోజులో ఎలా చేస్తారని
ఏం తెలుస్తుంది, ఐదు రోజులు అన్నా ఉండాలి కదా అని అని ఉండేవారేమో.